నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సిపి కార్యాలయంలో కార్యక్రమాలు, సిఐటి నిరసన, ప్రెస్ క్లబ్లో కోరుకంటి ప్రెస్ మీట్, గోదావరిఖనిలో హత్యాయత్నము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Police శాఖలో సుదీర్ఘకాలం పాటు విధులు నిర్వర్తించి ఉద్యోగ విరమణ పొందిన వారి కోసం ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పదవీ విరమణ కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ పాల్గొని పదవీ విరమణ పొందిన ఐదుగురు పోలీస్ అధికారులను కుటుంబ సభ్యులతో కలిసి శాలువా పూలమాలతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు, శుభాకాంక్షలు తెలిపారు. కాగా రామగుండం పోలీస్ కమిషనరేట్లో ఉద్యోగ విరమణ పొందుతున్న హోంగార్డులకు సిపి కార్యాలయంలో ఆత్మీయ వీడుకోలునిచ్చారు. సిపి వారిని సన్మానించారు. అలాగే రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తూ ఏఎస్ఐలుగా పదోన్నతి పొందిన ముగ్గురు అధికారులకు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ అభినందించారు. వారికి ర్యాంకు పదోన్నతి చిహ్నాన్ని అలంకరించి శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఈ కొత్త సంవత్సరంలోనైనా పూర్తి చేయాలని, రామగుండం నియోజకవర్గంలో మార్పులో నిరాశ చోటు చేసుకుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు ఉన్నారు.
హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రెండు వేల ఇరవై మూడు చివరి దశలో జరిగినటువంటి ఎన్నికలలో గెలిచినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు రెండు వేల ఇరవై నాలుగులోనైనా నెరవేరుస్తారు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీని చేస్తారు అని విశ్వసించిండ్రు. ఇలా ప్రజలకు ప్రజలను వంచించిండ్రు, మోసం చేసిండ్రు అని ఈ సందర్భంగా మేము భావిస్తూ, రెండు వేల ఇరవై ఐదులోనైనా మీరు ఇచ్చినటువంటి అన్ని హామీలు, రెండు వేల ఐదు వందలకు మహిళలకు ఇస్తా అన్నటువంటి ఒక పథకం కానీ, అదేవిధంగా వృద్ధులకు రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేలు చేస్తా అని ఇస్తా అన్నటువంటి పెన్షన్ కానీ, డిగ్రీ పిల్లలకు ఇస్తా అన్నటువంటి స్కూటీలు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా ఇస్తా అన్నటువంటి రైతు భరోసా కానీ, అదేవిధంగా రైతు కూలీలకు ఇస్తా అన్నటువంటి డబ్బులు కానీ అన్నింటిని కూడా వేసి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటును అందించేటువంటి విధంగా మీరు చేయకపోతే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం, ఉద్యమ కార్యాచరణతోని ముందుకు రెండు వేల ఇరవై ఐదులో ఉంటుందని కూడా ఈ సందర్భంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి, ఈ యొక్క ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తూ, తప్పకుండా రెండు వేల ఇరవై ఐదులో మీరు నెరవేర్చకపోతే మిమ్మల్ని గ్రామ గ్రామాన పల్లె పల్లెన నిలదీయక తప్పదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సకల జనులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
విద్యుత్ రంగాన్ని కాపాడుకోవడానికి కార్మికులకు, ఇంజనీర్లకు అండగా నిలవాలని, సంఘీభావం తెలుపాలని ఈరోజు సిఐటి దేశవ్యాప్త నిరసనలు పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో నిరసన తెలిపి సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా సిఐటి జిల్లా అధ్యక్షుడు వేలుపుల కుమారస్వామి మాట్లాడుతూ, దేశంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ రంగాన్ని ఆదాని చేతుల్లో పెట్టడానికి మోడీ ప్రభుత్వం తీవ్ర ప్రయత్నం చేస్తున్నదన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం విద్యుత్ రంగ ప్రైవేటీకరణ అంశాన్ని మానుకోవాలని, లేని పక్షంలో భవిష్యత్తులో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు Nervetla Narasaiah, Rajanna, Ganesh, Komraiah, Tirupati, B Ravi, P Srinivas, Anjaiah, K Sanjeev, D Ravi, B Srinivas, M Rajaiah, T Satish తదితరులు ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం విద్యుత్ రంగాన్ని ప్రైవేటు కార్పొరేట్ వ్యక్తుల చేతుల్లో, ఆదాని లాంటి వాళ్ళ చేతుల్లో పెట్టడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తూ విద్యుత్ రంగాన్ని కాపాడుకోవాలని, విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, ఉద్యోగులు చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పి సిఐటియు అఖిల భారత కమిటీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలిపించడం జరిగింది. అందులో భాగంగా సిఐటియు పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఆ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం విద్యుత్ రంగాన్ని ఆదాని చేతుల్లో పెట్టడం కోసం ప్రయత్నం చేస్తుంది కాబట్టి దాన్ని తీవ్రంగా సిఐటియుగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికే ఛత్తీస్గఢ్ ఇప్పటికే ఉత్తరప్రదేశ్లో, అదేవిధంగా చండీగఢ్లో ఉన్నటువంటి విద్యుత్ సంస్థలను మొత్తం ఆదాని చేతుల్లో పెట్టడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికులు తీవ్రమైనటువంటి పోరాటాలు చేసి ఈరోజు అక్కడ విద్యుత్ సంస్థను కాపాడుకోవడం కోసం ప్రయత్నం అనేది చేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు దాదాపుగా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో స్మార్ట్ మీటర్లు పెట్టడం కోసం కూడా ఈ కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఒకవేళ స్మార్ట్ మీటర్లు కనుక పెట్టినట్లయితే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం గుడ్డి దీపాలలో బతకాల్సినటువంటి పరిస్థితులను ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. గతంలో మన పూర్వీకులు ఏదైతే ఇళ్లలో కరెంటు లేకుండా గుడ్డి దీపాల కింద ఎట్లా బతికిరో ఆ బతుకులు తీసుకురావడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరణ పేరుతో పనిచేస్తుంది. కాబట్టి ఆ విధానానికి వ్యతిరేకంగా సిఐటి పోరాటం చేస్తుంది. ఈ పోరాటంలో అన్ని రంగాల్లో అన్ని రకాలుగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి సిఐటియుగా మేము పిలిపిస్తున్నాం. ఇప్పటికే.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో పట్టపగలు దారుణం జరిగింది. అందరూ చూస్తుండగానే స్థానిక ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల ప్రాంగణంలో తన భార్య మేనమామను ఒకరు పథకం ప్రకారం తల్వార్తో దాడి చేశారు. పరారీ అయ్యాడు. సుమారు ఇరవై తల్వార్ పోట్ల గాయాలతో పడి ఉన్న కంప్యూటర్ హార్డ్వేర్ పనిచేసే నంది శ్రీనివాస్ రక్తం మడుగులో పడిపోయాడు. సమాచారం అందుకున్న వన్ టౌన్ పోలీసులు శ్రీనివాస్ను ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించారు. సుమారు ఈ ఇరవై కత్తిపోట్లలో తలకు, కడుపులో తల్వారు పోట్లు బలంగా ఉండడం, అతని పరిస్థితి విషమంగా ఉండడంతో కరీంనగర్కు పంపించగా అక్కడ హాస్పిటల్లో ఎవరూ పట్టకపోవడంతో హైదరాబాదుకు తరలిస్తూ ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించి కుటుంబ సభ్యుల ద్వారా తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. గోదావరిఖని వినోబా నగర్కు చెందిన నంది శ్రీనివాస్ మేనకోడలు భర్త శ్రావణ్ ఈ హత్యాయత్నం చేయగా శ్రావణ్కు అతని భార్యకు మధ్య వైవాహిక గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలో జోక్యం చేసుకున్న శ్రీనివాస్ ఈ ఇద్దరి మధ్య రాజీ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. శ్రావణ్ భార్య వినోబా నగర్లోని తల్లిదండ్రుల దగ్గర ఉంటుండగా భార్యాభర్తల మధ్య సయోధ్య కోసం ఇటీవలనే శ్రావణ్ గ్రామమాగు మంచిర్యాల జిల్లా భీమారంకు వెళ్లి శ్రావణ్తో మాట్లాడి వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ క్రమంలో ఈరోజు భీమారం నుంచి గోదావరిఖనికి వచ్చిన శ్రావణ్ శ్రీనివాస్కు ఫోన్ చేశాడు. ఎక్కడున్నావని అడిగాడు. రాజేష్ టాకీ సమీపంలోని ఓ కంప్యూటర్ రిపేర్ షాపులో ఉన్నట్లుగా శ్రీనివాస్ సమాధానం ఇచ్చాడు. అక్కడికి వచ్చిన శ్రావణ్ ఆ శ్రీనివాస్ను తన బండి మీద సమీపంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల గ్రౌండ్లోకి తీసుకొచ్చాడు. శ్రీనివాస్తో మాట్లాడుతున్న శ్రావణ్ ఒక్కసారిగా తల్వార్ తీయడంతో కాలేజీ తరగతి గదుల ప్రాంగణంలోకి శ్రీనివాస్ పరుగు తీశాడు. వెనుకనే వచ్చిన శ్రావణ్ శ్రీనివాస్ను తల్వార్తో ఇష్టానుసారంగా పొడిచాడు. లెక్చరర్లు, స్టూడెంట్లు చూస్తూ ఉండగానే ఈ ఘటన జరగగా వారు వారించడానికి ప్రయత్నించగా వాళ్లను సైతం తన తల్వార్తో శ్రావణ్ బెదిరించినట్లుగా తెలుస్తోంది. వెంటనే అక్కడి నుండి తన వాహనం మీద పరారయ్యాడు. కాగా శ్రీనివాస్ మీద శ్రావణ్ హత్యాయత్నం చేయడంలో పలు కథనాలు వినవస్తుండగా ఈ నేరానికి పాల్పడిన శ్రావణ్ ఘటనా స్థలంలోనే తన భార్యకు ఫోన్ చేసి నీ వాణ్ణి చంపేశానంటూ చెప్పినట్టుగా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అసలు కారణం తెలియాల్సింది. తన భార్య మీద ఉన్న అనుమానంతో శ్రావణ్ ఈ హత్యాయత్నానికి పాల్పడినట్టుగా అనుమానం వ్యక్తమవుతుంది. కాగా ఈ హత్యాయత్నం ఘటన వన్ టౌన్ పోలీసులు ప్రత్యేక బృందాలుగా విడిపోయి నిందితుని కోసం గాలింపు చేపట్టారు. కాగా శ్రావణ్ను అదుపులోకి తీసుకున్నట్టుగా వినికిడి.
ఈరోజు మన గోదావరిఖని గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ బాయ్స్ ఆవరణలో గ్రౌండ్లో సంఘటన జరిగింది. అది వాళ్ళ కుటుంబానికి సంబంధించిన సంఘటన. కానీ అక్కడ వాళ్ళిద్దరు కలుసుకొని ఈ ఎవరైతే ఇంజూర్డ్ పర్సన్ అండ్ ఆ ఇంజూర్డ్ పర్సన్ చేసిన వ్యక్తి ఇద్దరు కలుసుకొని గొడవపడి ఆడ కత్తితో పొడుచుకోవడం జరిగింది. అటు సంఘటనకు సంబంధించి ఈ గొల్ల శ్రావణ్ అనే వ్యక్తి భీమారం చెందిన వ్యక్తి. ఇతడు మన గోదావరిఖనికి చెందిన నంది శ్రీనివాస్ అనే వాళ్ళ అక్క బిడ్డను ప్రేమించి రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి చేసుకున్న క్రమంలో వాళ్ళు కలిసి ఉంటున్నారు. తన వాళ్ళిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలను ఆమెను వేధిస్తున్నాడు అని చెప్తే ఈ మామ మామ అని ఈయన మేనమామ అవుతాడు, ఇంజూర్డ్ పర్సన్ శ్రీనివాసు, నంది శ్రీనివాసు. ఇతను పోయి వాళ్ళకు ఆమెకు సపోర్ట్గా ఉండడం, వీళ్ళ కుటుంబం మొత్తం సపోర్ట్గా ఉండడంతో ఈ అక్యూజ్డ్ ఎవరైతే నల్లా శ్రావణ్ ఉన్నాడో అతను కక్ష పెంచుకొని ఈరోజు వచ్చి మాట్లాడినది రా అని చెప్పేసి వచ్చి పిలిపించుకొని ఆ గ్రౌండ్లో అతను సొంత తీసుకొచ్చుకున్న కత్తితోని పొడవడం జరిగింది. అతను శ్రా మన శ్రీనివాస్ అనే వ్యక్తి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఇంకా పూర్తి వివరాలు అతను మాట్లాడి తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులను ఎంక్వైరీ చేసిన తర్వాత పూర్తి వివరాలు తెలియడం జరుగుతుంది. ఇప్పుడు అతని మీద శ్రావణ్ మీద కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నాం. అతన్ని కూడా పట్టుకుంటాం. పట్టుకొని చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుంది.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.